నమస్తే, నేను మీ కాకునూరి. కాస్త నా మాటలు వింటారా? సమయం లేదండి, వెళ్ళిపోవాలి. మీరేదో చాలా చెప్పనండి బాబు, మూడే నిమిషాలు చెప్తాను. ఇంకా చెప్పరు, ఇంకా సంక్షిప్తంగా అవకాశం ఉంటే ఒక్క మాటలో తప్పకుండా చెప్తాను. మీ సమయం మాకు ఇవ్వండి, జ్ఞానాన్ని మేము మీకు ఇస్తాం. మూడు నిమిషాల మీ సమయం చాలు. మూడు జన్మల మీ పాపాలు ఎలా తొలగిపోతాయో సూక్ష్మంగా ఒక మాటలో చెప్పేస్తాం. మీ సమయం మాకు మూడు నిమిషాలు ఇస్తే చాలు. సమయం విలువైనది. సమయంతో సమానమైన విలువలు కలవి ఇంకో రెండు ఉన్నాయి. ఒకటి ధనం, రెండు నీళ్లు. మొత్తం మీద సమయం, ధనం, నీళ్లు, ఈ మూడు సమానం. ధనం ఖర్చు పెడితే మళ్ళీ రాదండి, మళ్ళీ రాదు. అలా ఎలా చెప్తారండి మీరు? సంపాదిస్తాంగా, నెల జీతం వస్తుంది, ఖర్చెట్టేసుకుంటాం, మళ్ళీ వచ్చే నెల జీతం వస్తుంది, రాదు. ఆ వచ్చే నెల జీతం ఈ నెల జీతంతో, ఈ నెల జీతం ఏ విలువతో ఉంటుందో ఆ విలువతో సమానమైనది కాదు విలువ. అదే లక్షన్నర జీతం కావచ్చు, గత ఆరు నెలలుగా అదే లక్షన్నర జీతం కావచ్చు, కానీ ఆరు నెలల కింద లక్షన్నరకి ఉండేటటువంటి విలువ వేరు, విలువ వేరు. ఆరు నెలల తర్వాత వచ్చే లక్షన్నర జీతానికి ఉండే విలువ వేరు, విలువ వేరు. కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతున్నాయి, ధరలు పెరిగిపోతున్నాయి. డబ్బుని పొదుపు చేసుకోవాలి. అలాగే నీళ్లు, నీళ్లు వృధా చేస్తే మళ్ళీ ఆ నీళ్లు రావు, ఆ నీళ్లు మళ్ళీ ఎప్పటికీ రావు, అయిపోయాయి, అంతే అయిపోయాయి. మళ్ళీ భగవంతుడి కరుణ, వర్షాలు కురవాలి, చెరువులు నిండాలి, డ్యాములు ఓవర్ఫ్లో కావాలి, అప్పుడు కానీ మళ్ళీ నీళ్లు పడకపోతే మబ్బుల్లో నీళ్లు చూసి మైక మొలక పోసుకుంటామా అన్నారు సి నారాయణ రెడ్డి గారు ఒక సినిమా పాటలో. మబ్బుల్లో మనం నీళ్లు చూడకూడదు, మన దగ్గర ఉన్న నీళ్లు కాపాడుకోవాలి. సమయం, నీళ్లు, డబ్బు, అందుకే సమానం అన్నారు పెద్దలు. సమయానికి రెండే విలువలు ఉంటాయండి. ద్వే విద్యే వేదితవ్యే అని ఎలా మనం విద్య గురించి చెప్పుకుంటాం, అలాగే సమయానికి రెండే విలువలు, రెండే విలువలు, రెండే విలువలు. ఒకటి, సమయాన్ని ఖర్చు పెట్టి జ్ఞానం పెంచుకోవాలి. రెండు, సమయాన్ని ఖర్చు పెట్టి ధనం సంపాదించాలి. అందుకే చతుర్విధ పురుషార్థాలలో మొట్టమొదటిది ధర్మం, ఆ వెంటనే అర్థం అన్నారు పెద్దలు. ధర్మం సమయం. మిత్రులారా, ఒక మాట గుర్తుపెట్టుకుందాం. మన వద్ద కూర్చొని కాసేపు కాలక్షేపం కబుర్లు చేసే వ్యక్తి పరమ దుర్మార్గుడు, దొంగ. విలువైన మన సమయాన్ని దొంగిలిస్తున్నాడు. అలా కాలక్షేపం కబుర్లు చెప్పే మిత్రుడికి డబ్బిచ్చి పంపించేయండి. సమయాన్ని వృధా చేసుకోకండి. సమయానికి రెండే విలువలుంటాయి. క్షణశ కణశశ్చైవ విద్యామర్థంచ సాధయేదు. క్షణం ఇది విలువ, క్షణం దత్వా భవద్భిః ఇది విలువ. తెలుసుకున్నాం, పాటిద్దాం. మిమ్మల్ని అడిగిన మూడు నిమిషాల సమయం అయిపోయింది.
నేను ఇక్కడితో ఆగిపోతున్నాను. సమయం విలువ తెలుసుకుందాం. ఇది మూడు నిమిషాల సమయం. సమయం, నీళ్లు, డబ్బు తెలుసుకున్నారుగా, పాటిద్దాం. మనం భారతీయులం, గర్వంగా భారతీయతను ప్రపంచాన్ని చాటి చెబుదాం. మళ్ళీ కలుసుకుందాం. నేను మీ కాకునూరి. శుభమస్తు. శ్రీరామ జయం.